గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడి బాబు మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు పక్షాలు కాదు మాసాలు కాదు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగుపెట్టున్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టగానే చూస్తు చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోయింది కూడా అలానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి గ్రహాలు ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి ఏమేమి నడుస్తుంది కథ ఏంది కార్ఖాన ఏంది అసలు మనకి జాతకం ఏంటి ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టేది కనుక ఇక మనకి గారి ద మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం అలానే ముఖ్యంగా ద్వాదశ రాశులు వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా దశ అంతర్దశలు ఏవైనా గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుగునే దానికి చేసుకోవచ్చు అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు ఎక్కడో స్వామీజీలు పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం అలా వెళ్ళకూడదు మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి అలాగే మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలటువంటి యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలటువంటి మంత్రచానాలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారు స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి దాంట్లో మనకి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు ఎన్నో రకాలటువంటి పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం ఎన్నో రకాలైన పాపకర్మలు ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి నేనే స్వామివారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు నేనే స్వామిజీని తీసుకొచ్చానన్నా రోజుకరకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టింపు చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవటం వలన భోగస్ మాటలు విని పోవడం వల్ల మనం నష్టపోయేదనుకుంది కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ ఇది కలియుగం ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు దేవాద దేవుడు మనకు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి దర్శనం చేసుకోండి మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు ఇలాంటి రోజుకు ఒక దేవుడిని పుట్టారు రోజుకు దేవుడిని పుట్టారు పూర్ణకాలం వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు అలాంటి నమ్మి భోగ మాస్ భోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు ఇబ్బంది పడవద్దు కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ఆదశ రాసుల్లో ఒకటి మీనరాశి ఈ మీనరాశి వారికి అన్ని రకాల సానుకూలంగా ఉండినా కూడా ఏదైతే ఉందో ముందు చూస్తే గుయ్యి వెనక చూస్తే నువ్వు పైన చూస్తే ఆకాశం కింద చూస్తే భూమి ఏదైనా అష్టదిబ్బంధనలు అయిపోయి ఉన్నారు ఎందుకంటే కనుక మీకున్నటువంటి పక్కన ఉన్నటువంటి మిత్రులే శత్రులు మీ ఇంట్లో వాళ్ళే మీకు శత్రులు మీరు ఏ పని చేస్తున్న ముందుకు వెళ్ళలేరు మీకు నరదిష్టి నరఘోష శత్రుపైన శత్రు ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు అన్నీ కొట్టుమిట్లాడుతున్నాయి దాంతోపాటు గ్రహాల యొక్క సానుకూలం కూడా మీకు లేదు శని గ్రహం ఒక పక్కన రాహువు పక్కన కేతువు పక్కన బుధుడు పక్కన గ్రవ్య ఒక పక్కన అలానే గురువు పక్కన మిమ్మల్ని ఏదిస్తూనే అష్ట కష్టదిబ్బంది చేసి అల్లాడిస్తూ ఉన్నాడు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఫిబ్రవరి ఐదో తారీఖు తర్వాత కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుందని చెప్పొచ్చు ఎందుకంటే మీకు చంద్రుడు భగవానుడు అలానే రవి భగవానుడు ఇద్దరు కలిసి కూడా మీకు సానుకూల వాతావరణం లభ్యపడుస్తున్నారు కాబట్టి అలానే బుధుడు వల్ల కూడా మీకు కొంచెం సానుకూలంగా ఉంటుంది కాబట్టి మీకు చేప చెల్లు రొయ్యల చెరువులు ఉప్పు వ్యాపారం అలానే ఉసిరికి ఉసిరి మామిడి ఇలాంటి పంటలు పండించే వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా సానుకూల వాతావరణం ఉంది మీకు ఏదైనా పత్తి మిరప కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు ఈ సంవత్సరం మీకు ఏదైనా మొదలు పెట్టుకోవాలి కొత్త పంటలు వేసుకోవాలంటే కనుక వెజిటేబుల్స్ పంట కూడా మీకు చాలా సానుకూలంగా ఉంది అలాంటి మార్కెటింగ్ రంగాలు మెడికల్ రంగాలు కూడా మీకు సానుకూలంగా ఉన్నాయి మెడికల్ షాప్స్ కానీ డైగ్నో సెంటర్స్ కానీ అలాంటి డాక్టర్స్గా కూడా మీరు చేసుకునే దానికి కానీ డాక్టర్ సీట్ కానీ మీకు వచ్చేలా కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి పోటీ పరీక్షలు మీరు పాస్ అవుతారు ఏదైనా స్ట్రెస్ కానీ పెట్టుకోకండి ఏదైనా అమ్మవారి కుంకుమ ఆ కుంకుమను ధరించుకొని మీరు ఎగ్జామ్కి వెళ్ళండి ఖచ్చితంగా మీరు ఎగ్జామ్లో కూడా పాస్ అవుతూ ఉంటారు ఏది కూడా మీరు ఆ మైండ్తో ఆలోచించకండి మనసుతో ఆలోచించుకోండి మీరు ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఆలోచించండి రేపటి రోజు ఏమైందో అని ఆలోచించలేకుండా ఇప్పుడు ఏం చేయాలో అది మాత్రం ఆలోచించండి ప్రతి చిన్న విషయానికి మీరు మీరు ఫీల్ అయ్యేసి స్ట్రెస్లోకి వెళ్ళేసి ఆలోచన విధంగా వంటరి అయిపోయే విధంగా చేసుకోవద్దు భార్యాభర్తల మధ్యన గొడవ ఉంది కనుక ఖచ్చితంగా అది ఇద్దరే కూర్చొని మాట్లాడుకోండి సానుకూలమైన వాతావరణం లభ్యపడుతుంది అలానే ఆరోగ్యం కూడా మీకు బాగలేదు క్షీణిస్తుంది అంటే కనుక అది వైద్య పరీక్షలు చేయించుకుంటే ప్రకృతి వైద్యం మీకు బాగా పనిచేస్తుంది ఇంగ్లీష్ మెడిసిన్ కన్నా కూడా ప్రకృతి వైద్యం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా సానుకూల వాతావరణం మీరు చేసుకోవాలి అలానే ఇచ్చా కూడా ఈ ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఈ యొక్క మార్చి ఐదో తారీ ఏడో తారీఖు వరకు కూడా మీకు సానుకూలమైన వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి చంద్రుడు సర్వే కూడా మీకు సానుకూలంగా చేస్తున్నారు దాంతోపాటు బుద్ధుడు కూడా మీకు సానుకూలంగా ఉన్నాడు కాబట్టి ల్యాండ్కి సంబంధించి రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యవహారాలు ఏమంటే కూడా మీరు సఖదిద్దుకోవచ్చు అలానే మీకు ఉమ్మడిగా ఉండే కుటుంబం చీలిపోయిందంటే కనుక ఎవరైనా అక్కలు చెల్లెళ్ళు బావలు బాగుమద్దులు ఇంట్లో ఉన్న తమ్ములు అన్నలు నాన్నలు ఇక్కడ ఎవరైనా కనుక మీకు సానుకూలంగా లేకుండా ఎవరైనా దూరమై ఉంటే కనుక మీకు సానుకూలంగా ఉండేందుకు వారితో మాట్లాడి చూడండి అందరూ కూడా దగ్గర అవుతారు మళ్ళీను మీ దగ్గర డబ్బు ఎవరైనా తీసుకుంటే వారు మీకు శత్రులు అవుతారు కాబట్టి మీ చేతి నుంచి ఎవరికి డబ్బు ఇవ్వకండి మీకున్నటువంటి స్ట్రెస్కి మిమ్మల్ని ఎవరు అంటే గంట మీరు తట్టుకోలేరు కాబట్టి మీరున్న సెన్సిటివ్ తత్వానికి ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకండి మీ పని మీరు చేసుకుంటూ ఉండండి ఎక్కువగా శివ భగవాన్ని ప్రార్థన చేసుకుంటూ ఉండండి ఈ యొక్క ఫిబ్రవరి మాసం మొత్తం కూడా శివ ఆరాధనలో ఉండండి అన్ని రకాల సానుకూల వాతావరణం లభ్యపడుతుంది మీనరాశి వారికి అలానే మీకు ఉన్నటువంటి శని భగవాన్ కూడా అశుభ దృష్టి తొలగిపోబోతుంది కాబట్టి మీరందరూ కూడా శని భగవాన్ ఉన్నప్పటికీ కూడా మీనరాశికి శని భగవాను మంచి చేస్తాడు కాబట్టి మీరందరూ భయపడకండి ఇంకా ఇంకా ఏదైనా సానుకూల వాతావరణం లభ్యపడట్లేదు జాతకం లేనటువంటి మిమ్మల్ని ఏదైనా పట్టి పీడుస్తుందా నిద్రపడట్లేదా ఆందోళన చికాకు చిరాకు వంటరైపోవటం మీకు ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తున్నాయా ఖచ్చితంగా మీకు ఏదో ఎవరో చేపించాలని అర్థం అలాంటివి ఏమైనా ఇక్కడ సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు సానుకూల వాతావరణం లభ్యపడుతుంది అలానే దొంగ గురువులు కూడా ఉన్నారు చాచి చూచి ముందడుగు వేయండి అలానే ఇంకేదైనా రూపంగా కావాలంటే కూడా మీకు సంబంధించినటువంటిది మీకు ఉన్నటువంటి సమస్యని పారుదోలడానికి మన దగ్గర వస్తువులు మంత్రత్సాన్ని చేసి చాలా ఉన్నాయి ఎవరికైనా కావాలంటే కూడా సరస్వైన ధరల్లోనే సమర్పించడానికి ఉంది కాబట్టి ఎవరికైనా కాబట్టి సంప్రదించవచ్చు అలానే చిన్నపాటి పరిహారంతో అదృష్టవంతులు దానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పరిహారం మీరు చేసుకొని అదృష్టవంతులు అవ్వాల్సి కోరుకుంటా ఉన్నాను ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అయితే మీకు ఖచ్చితంగా ఈ సమస్య ఉంది అంటే కనుక ఈ రాశివారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఉన్న సమస్య పూర్తిగా తొలగలేకపోయినా ఉపశమనం అయితే ఖచ్చితంగా లభ్యపడుతుందని చెప్పవచ్చు అంటే గుడ్డిలో కన్నా మెల్ల మేలు కదా ఆ రకంగా అవుతుంది కాబట్టి ఈ పరిష్కారం ఏంటంటే కనుక మీకు నిజంగానే సమస్య ఉందంటే పరిష్కారం చేయండి ఇది ఈ పరిహారం ఏంటంటే పసుపు యాభై గ్రాములు బియ్యం మనం రోజు తినేటువంటి బియ్యం యాభై గ్రాములు లవంగాలు యాభై గ్రాములు తీసుకోండి తీసి మూడు కూడా బాగా కలపండి మిక్సీ మిక్సీకి సంస్థలు చేత్తో కలపండి కలిపి ఒక దగ్గర సేవ్ చేసుకోండి దాన్ని మూడు భాగాలు చేయండి ఈ మూడు భాగాలు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మొదటి రోజు వైట్ క్లాత్ రెండో రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఇవి క్లాత్లు బ్లౌజ్ పీసులు అలా ఉంటాయి కదా అలాంటి చిన్న క్లాత్లు తెచ్చుకోండి తెచ్చుకొని ఈ ఒక నూట యాభై గ్రాములు కలగలుపున్నారు కదా యాఫ్ యాఫ్ యాభై గ్రాములు వీటిలో మూడు భాగాలు చేసి ముందు రోజు వైట్ క్లాత్ తర్వాత రోజు ఎల్లో క్లాత్ మూడో రోజు రెడ్ క్లాత్ ఈ ఒక ముందు రోజు ఏం చేస్తారంటే వైట్ క్లాత్లు యాభై గ్రాములు వేసి ముడుపు కట్టండి ముడుపు కట్టేసి తల చుట్టూత ఇలా ఎడంజుత్తులు పెట్టుకుని తల చుట్టూతా ఇలాగా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్ తిప్పండి తల దగ్గర నుంచి ఇలాగా ఇలాగా వరకు సెవెన్ టైమ్స్ తిప్పండి ఆ తిప్పినటువంటిది పారేడు నీటిలో కానీ పొదలగా ఉన్న చెట్లలో కానీ వేసేసేయండి రెండో రోజు కూడా సేమ్ మూడో రోజు కూడా సేమ్ ఇలా చేయండి ఇలా చేయడం ద్వారా మీకున్నటువంటి మీకు తెలియక తెలిసి చేసినటువంటి నరదిష్టి నరఘోష శత్రుపీడ శత్రుబాధ అప్పులపీడ అప్పులబాధ బాధ ఆరోగ్య సమస్యలు అలానే కోర్టు వ్యవహారాలు ఇంకా మీకు ఏదైనా అనేజీగా ఉంది గ్రహరిచ్చే దోషాలు ప్రకృతి నుంచి వచ్చే దోషాలు మనకు తెలియసి తెలియక నవగ్రహాల నుంచి కాకుండా ఎవరైనా మన మీద చెడు క్రియలు చేపిస్తే కూడా కొంతమేర మీకు ఉపశమనం లభ్యపడుతుంది ఎక్కడైనా సరే సమీప దూరంలో గురువుగారు ఉంటే సంప్రదించండి ఆ గురువు కూడా దొంగ గురువులు అయితే మీరు మళ్ళీ మోసపోతారు కాబట్టి ఇంకేదైనా ఉంటే కూడా నాలాంటి గురువులు చాలామంది ఉంటారు మంచి చేద్దామనే ఒక సంకల్పంతో ఉండేవాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి గురువుని సంప్రదిస్తే మీకు ఇంకా కూడా మంచి జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకొని అదృశ్యవంతులు అవ్వచ్చు అలానే ఈ రాశివారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పొలుగుబడి అన్నీ రావు ఏదంటే ఉపశనం మాత్రమే వస్తుంది ఉపశనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్ఫిడెన్స్ మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి అసలు పూర్తిగా ఊపిల పడే కన్నా కొంత రోడ్డు మీదకుంటే మనం ఎటు ఒక దారి దొరుకుతుంది కాబట్టి పరిహారము వల్ల మీకు ఏదో ఉపయోగపడుతుంది అని కాదు మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది ఆ వనరులు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారు ఆ గురువు గారు ఉండాలండి ఉండాలి మళ్ళీ మిమ్మల్ని నెత్తించేబెట్టి మోసం చేసే గురువులు మిమ్మల్ని పిన చేసే గురువులు వద్దు అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి రోజు పది మంది గురువులు పుడుతున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు అలాగ వెళ్ళి కొందెచ్చుకోవద్దండి వాడేవాడు చెప్తున్నాడు ఈడోడో మాట్లాడుతున్నాడు వాడివల్ల అయితే వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు కిరీటం అని చెప్పి వెళ్ళాం అనుకోండి అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అన్నమాట అలా వెళ్ళకండి చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కారం మార్గం ఉంటుంది ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది ఊరికనే వచ్చేది ఏది మనకి దాకా రాదు డబ్బులు ఊరికనే రావు కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే మీకు ఇప్పుడు సీజనే సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు గట్రా ఉన్నా లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు తెలిసి ఉంటుంది కదా రేగిపళ్ళు అవి పెద్దవా చిన్నవా మీడియమా అని కాదు రేగిపళ్ళు అయితే చాలు ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్లో ఆయుర్వేద షాప్స్లో పూజా సామిక షాప్స్లో అమ్ముతుంటారు ఆ రేగి చూర్ణం అని దొరుకుతుంది అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణం చూర్ణమని తీసుకోండి లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి రేగిపళ్ళు ఆకు ఈ రేగిపళ్ళు ఆకు తెచ్చుకోండి ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి మరి ఇంకా అంతకన్నా దొరకదు కదా మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి మెహిందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారీ షాపులో దొరికేటువంటి మనకి ఫ్యాన్సీ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ అంటే దొరికేటువంటి మెహిందీ కానీ ఇంకా తప్పదు ఆ మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేబోతాయి ఇక మెహెందీ లేకపోతే కనుక మెహిందీ పర్టికులర్గా కాదండి రెండో ఆప్షన్ కోర్సమేది కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న పర్లేదు రేగుబుళ్ళ చూర్ణమైన పర్లేదు లేకపోతే కనుక రేగుబుళ్ళ ఆకులు వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళలో నీళ్లు కొలిసే అవసరం లేదు ఉరామారిగ్గా ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి కాచిన తర్వాత అవన్నీ తీసిపడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరామారిగ్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ చెడు దృష్టి ఆ నరదిష్టి నరఘోష శత్రుబేడ శత్రుబాధ ఆర్థిక సమస్యలు సమస్యలు ఈ వీటితో కాకుండా గ్రహ దోషాలు గ్రహరీత్య దోషాలు ప్రకృతి ప్రకృతించే దోషాలే కాకుండా మన చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమేర ఉపశమతి ఖచ్చితంగా లభ్యపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారైతే కనుక ఇది పాటించి చూడండి ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికలో తొలగిపోయేసి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు